దగ్గరికి వచ్చి ఆపదలో ఉన్న అక్క చెల్లెమ్మలకు ఒక అన్నగా తోడుగా నిలబడతా ఉన్నాడు పోలీస్ వ్యవస్థ ఇవన్నీ కూడా నేను ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇవన్నీ కూడా గతంలో పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి అని చెప్పుకునే వాళ్ళు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశాము ఎక్స్పీరియన్స్ మాకు ఎంతో ఉంది అని చెప్పుకునే వాళ్ళు ఏ రోజు కూడా ఎవ్వరూ కూడా ఆలోచన చేయడానికి కూడా ఏ ఒక్కరూ కూడా సరిపోని విధంగా మీ బిడ్డ మీ బిడ్డ ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే మార్పు తీసుకొని రచ్చాడు గమనించమని చెప్పి కోరుతా ఉన్నా ఈరోజు మీ అందరితో కూడా ఈ విషయాలన్నీ కూడా చెబుతూ ఈ మార్పు కొనసాగడం ఎంత అవసరమో ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మీ అందరితో కూడా నేను ఇదే కోరుతా ఉన్నా ఎందుకనంటే ఈరోజు నేను ప్రతి ఒక్కరూ గత ఎన్నికల్లో నాకు ఓటు వేయని వారిని కూడా అడుగుతా ఉన్నా రకరకాల కారణాలు కావచ్చు కులం కావచ్చు లేదా పార్టీలో అభిమానించే వాళ్ళు వేరే వాళ్ళు అయ్యుండొచ్చు రకరకాల కారణాలు అయ్యుండొచ్చు కానీ వాళ్ళందరినీ కూడా అడుగుతా ఉన్నా ఒక్కసారి ఇంటికి వెళ్ళండి ఇంటికి వెళ్ళిన తర్వాత ఓటు వేసేటప్పుడు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునే ఓటు ఇది మనం వేసే ఈ ఓటు మన భవిష్యత్తును మన భవిష్యత్ కోసం ఓటు వేస్తూ ఉన్నాం అందరూ కూడా ఒక్కసారి ఇంటికి వెళ్ళి మీ ఇంట్లో ఉన్న మీ ఇల్లాలితో మాట్లాడండి మీ ఇంట్లో ఉన్న మీ పిల్లలతో మాట్లాడండి మీ ఇంట్లో ఉన్న మీ అవ్వ తాతలతో మాట్లాడండి మాట్లాడిన తర్వాత అందరూ కలిసికట్టుగా నిర్ణయం తీసుకోండి ఎందుకనంటే ఈ ఎన్నికల్లో ఓటేసేది ఒక ఎమ్మెల్యేకో ఒక ఎంపీకో కాదు ఈ ఎన్నికల్లో ఓటేసేది మన తలరాతలు మార్చే ఎన్నిక ఇది దేవుడు దయవల్ల ఈ మంచి చేయగలిగాం ఇంకా ఏదైనా కూడా సిస్టమ్స్లో సిస్టమ్స్లో ఎఫిషియన్సీ కోసం ఇంకా ఏదైనా మీరు ఏదైనా సలహాలు ఏవైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వమని చెప్పి కోరుతా ఉన్నా మీ అందరితో కూడా ఒకే ఒక చిన్న విన్నపం కూడా చేయదలుచుకున్నా ఎందుకనంటే మొన్న ఈ మధ్యకాలంలో కొన్ని బటన్లు నొక్కాను ఈబీసీ నేస్తం అయితేనేమి ఈ చేయూత బటన్ అయితేనేమి ఇటువంటి కొన్ని బటన్లు నొక్కినాను ఇది ఎలక్షన్లు కోడ్ వచ్చేస్తూ ఉంది కాబట్టి నొక్కకపోతే మళ్ళీ ప్రోగ్రామ్స్ ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్స్ కింద ట్రీట్ చేయరని చెప్పి నొక్కే ఇష్టం కాబట్టి దీనికి సంబంధించిన డబ్బులు ఒక పది రోజులు అటు ఇటుగా మీ అందరికీ కూడా బ్యాంకుల్లో పడతాయి మామూలుగా ఎప్పుడు కూడా నేను ఇట్లా చెప్ ఇట్లా చెప్పాల్సిన అవసరం లేదు బటన్ నొక్కిన వెంటనే నేరుగా బటన్లు నొక్కిన వెంటనే పడిపోయే పరిస్థితి వారం రోజుల లోపలనే పడిపోయే పరిస్థితి ఎప్పుడూ ఉండేది మహా అయితే వారము లేకపోతే మూడు రోజులు లేకపోతే రెండు రోజుల్లోనే పడిపోయే పరిస్థితి కానీ ఈసారి మాత్రం ఎన్నికల కోడ్ వచ్చేస్తూ ఉంది కాబట్టి సిస్టమ్ ఆన్లో ఉండాలి కాబట్టి బటన్లు నొక్కాల్సిన పరిస్థితి వచ్చేసింది కాబట్టి నొక్కేసినాను కొంచెం పది రోజులు అటు ఇటుగా అది కూడా జరిగిపోతుంది ఈ ఒక్క విషయం మాత్రం మనసులో పెట్టుకొని మీరేదైనా సలహాలు ఏదైనా ఇవ్వాలనుకుంటే సూచనలు ఏదైనా ఇవ్వాలనుకుంటే మీ బిడ్డ మీ అన్న మీ తమ్ముడు వినడానికి సిద్ధంగా ఉన్నాడు ఏదైనా సలహాలు కావాలంటే ఇవ్వమని కొడతా ఉన్నాం